ఆత్మీయ కలయికకు ఎన్ని ఓట్లు పడతాయి? టీడీపీ Janasena ఆత్మీయ కలయికలు జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ రెండు పార్టీల నాయకులు, అక్కడ స్థానికంగా ఉన్న ఇన్ఛార్జ్తో పాటు కూటమి ఇన్ఛార్జ్తో పాటు ఆశావాహులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇద్దరు కలిసి మీటింగులు పెడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రిలో కందుల దుర్గేష్తో పాటు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇద్దరు కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఇద్దరు కలిసికట్టుగా ఉండాలి అన్నారు. ఎందుకంటే అక్కడ ఆ స్థానం గోరంట్ల బుచ్చయ్య చౌదరి దక్కుతుందా లేదా అనేది, లేదు మాదే అంటూ గట్టి పోరాటం జరిగింది ఇద్దరి మధ్య. ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి సిట్టింగ్ ఎమ్మెల్యే మరొకసారి ఆయనకి ఆ స్థానం దక్కింది. ఇటువంటి నేపథ్యంలో గెలుపు ఖాయమని అనుకుంటున్నారు. అటువంటి టైంలో Janasena ఓటు బ్యాంక్ చీలిపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇటువంటి ఆత్మీయ కలయికలు అవసరం ఉంది. అలాగే కాకినాడలో కూడా పంతం నానాజీ పిల్లి అనంతలక్ష్మి మధ్య జరిగిన వార్ ఏదైతే ఉందో టీడీపీ వర్సెస్ Janasena అన్నట్టుగా ఉంది. ఆ వార్కి ముగింపు పలికేశారు. వాళ్ళిద్దరూ కలిసి కూడా అక్కడ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం, వాళ్ళిద్దరూ మీడియా ముందుకు వచ్చి మేమంతా ఒక్కటే అని చెప్పడం, ఒక రకంగా ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్కి మొదలైన ఎత్తుగడ అని అనుకోవాలి ఇదంతా. కాకపోతే ఇది అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సీట్లు కేటాయించి అవి ముందు ముందు కూడా ప్రకటన చేసిన తర్వాత అక్కడ కూడా ఇలాంటి వివాదం రాకుండా ముందు జాగ్రత్తగానే ఇటువంటి చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇది కూడా ఒక సంకేతం. రేపొద్దున రోడ్డెక్కి హడావుడి చేయాలన్నా ఇప్పుడు చేసినా మళ్ళీ ఇలా కూర్చొని ప్రెస్ మీట్ పెట్టాలి, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఒక రకంగా రెండు పార్టీల మధ్య వచ్చిన గ్యాప్ని ఫిల్ చేయడానికి, ఆ గ్యాప్ మళ్ళీ రాకుండా ఈ ఆత్మీయ కలయిక పేరుతో టీడీపీ Janasena మంచి నిర్ణయమే తీసుకుంది. కాకపోతే అది సక్సెస్ అవుద్దా, అది ఎంతవరకు రేపొద్దున్న ఓటు ట్రాన్స్ఫర్కి ఉపయోగపడుద్ది అనేది ఇంకెన్నికల ఫలితాల తర్వాత తెలుస్తుంది.